నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండలో వెలసి ఉన్న జ్వాలాముఖి అమ్మవారి ఆలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు చిన్నబాబిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ముఖ్యమంత్రి పేరు మీద అమ్మవారికి అభిషేకం చేయించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయంలోని భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. అనంతరం కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి వరిగొండ గ్రామ పంచాయతీ కూటమి నాయకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జ్వాలాముఖే దేవదేవతా పాదోదకం పావనం శుభం అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ జ్వాలాముఖే దేవదేవతా పాదోదకం పావనం శుభం అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ జ్వాలాముఖే దేవదేవతా పాదోదకం పావనం ఫలకరోతు హిరణ్యగర్భాదిప్రాణాం కిరీటవాణి విరాజమానం శ్రీ జ్వాలాముఖే దేవపాదమదీయమోర్ఘం ఫలకరోతు హిరణ్యగర్భాదిప్రాణం అంటే చెప్పేటంటున్నారు జ్వాలాముఖే దేవదేవతా పరిపూర్ణగరా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వరిగొండ గ్రామ ప్రజలు, కార్యకర్తలు శుభాభినందనలు తెలియజేస్తున్నారు. వెలిగితే ఏదో మైన్ పూర్తి అనుకున్నాను.
CM sir, happy birthday CM sir.
Hi Nellore, please subscribe to N3 TV.
జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, శాసనసభ్యులు, సర్వేపల్లి నియోజకవర్గం.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.